Hello friends, welcome to my channel. అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. అందరు ఎట్లున్నారు? మేమైతే మంచిగా ఉన్నాం. సో పొద్దు పొద్దున నాకైతే పెద్ద టాస్క్గా వీళ్ళని లేపడం అయితే, ఎందుకంటే ఫుల్ చాలా అయితే పెడుతుంది కదా. 6:15 నుంచి లేపుతున్నా, 6:30 అయిపోయింది, 6:40 అవుతుంది ఇప్పుడు టైం వచ్చేసి. అయినా కానీ వీళ్ళైతే లేస్తూనే లేరు. నాకైతే పెద్ద బాధ ఉంది వీళ్ళతో పొద్దున లేపడము. అట్లా చలికి అయితే అస్సలు లేస్తారు లే అని. లేమ్మా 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 లేమ్మా, టైం అవుతుంది. లే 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 లే.
Mummy please 5 minutes.
5 minutes time అవుతుందా?
Please.
చలి పెడుతుందా? లే లే లే. మరి చలి పెడుతుందంటే స్కూల్ టైం అవుతుంది కదా. Ammulu, ఇక మా Ammulu అయితే చూడరు ఫ్రెండ్స్, ఇక సోయే లేకుండా అనుకుంది. అమ్ముగా నానే లేరా అమ్మా, పొద్దున లేచినప్పటి నుంచి వీళ్ళతో లేపడం మీద అటు వంట చేసుకోవాలి, వీళ్ళతో రాలే, లేండి లేండి అనేసి. లేనా టైం అవుతుంది, లే లే లే. లేచేటప్పుడే చలి ఉంటుంది, తర్వాత చలి ఏమి ఉండదు ఇక. హని పండు గుడ్ మార్నింగ్, హని పండు గుడ్ మార్నింగ్. లే కానీ లేపేలేపు నువ్వు లేవాలి. అమ్ము అమ్ముగా లే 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 లే, టైం అవుతుంది, 6:45 అవుతుంది. లే ఇటు చూడు, లే లేటు చెయ్యుతుంది. లేమ్మా లేమ్మా. పాపం ఫ్రెండ్స్, ఇక పొద్దున స్కూల్లో ఏమో కానీ పిల్లలకైతే మస్తు కష్టమవుతుంది లేవడానికైతే. ఈ చలికేమో పెద్దోళ్ళకే లేవనికైతే లేదు, ఇక చిన్నపిల్లలు ఏం లేస్తారు ఇక. లే హనీ, మళ్ళీ చిరపడుకునేది సోఫాలో. లే లేరా, మళ్ళీ వచ్చి సోఫాలో పడుకుని చూడండి ఫ్రెండ్స్. నిద్ర అరిపోలే అట్లనే ఉంటుంది, చలి పెడుతుంది, లేచినాక ఏం చలి ఉండదు. లేమ్మా పాపం చూడరు ఫ్రెండ్స్.
మమ్మీ ఏం చేసినావు?
టిఫిన్ వచ్చేసి ఇడ్లీ
ఇడ్లీయా? వా. Next curry.
Curry ఈరోజు స్పెషల్గా యూట్యూబ్లో చూసుకుంటే
వాయమ్మ, యూట్యూబ్లో చూసుకుంటే చేసిన. అయితే ఈరోజు మేము తింటామో తినమో
అయితే లేదు, సూపర్ టేస్ట్ వస్తుంది. నీకు స్మెల్ వస్తలేదా?
చూపి. సరదైంది మమ్మీ. అబ్బా
అయితే ఎప్పుడైనా మేము మిల్మిక టమాటా వండుతుంటే కదా, మిల్మిక టమాటా వండితే మీరు తింటలేరు కదా, అందుకోసమే
స్మెల్ మస్తు వస్తుంది. Meal maker.
Meal maker masala gravy curry చేసిన, టమాటా పేస్ట్ వేసి చేసిన.
వావ్, చూడండి ఫ్రెండ్స్ ఇట్లా
ఎందుకో స్మెల్ అయితే సూపర్ వస్తుంది.
మా అమ్మ అన్ని కొత్త కొత్త వంటలు తయారు చేస్తా.
అంటే మీరు తింటలేరు అనేసి ఇట్లా కొత్త ట్రై చేస్తున్నాను అన్నట్టు.
నడు నడు, టైం అవుతుంది, నువ్వు లేట్ చేయకు.
ఇంకా మీరు లేట్ చేసిన నన్ను లేట్ అంటే అన్నం పెట్టినవారా?
మా అని బాక్సులు కడుతుంది ఫ్రెండ్స్.
ఇంకా టిఫిన్ తినాలి.
కొంచెం
అన్నం వేసుకోవాలమ్మా.
పెట్టేసిన అన్నం నడు. కానీ
చూడు ఫ్రెండ్స్,
ఈరోజు మాకు ఎగ్జామ్ ఉంది.
వీళ్ళకంటే ఎక్కువ మాకే ఉరుకులాట ఉంటుంది. అవును, ఈరోజు ఎగ్జామ్ అంట పిల్లలకైతే.
ఈరోజు మాకు అడ్వాన్స్ ఎగ్జామ్ ఉంది.
పెట్టేసి అడ్వాన్స్ ఎగ్జామా? నైట్ అయితే మా అని మంచిగా ప్రిపేర్ అయ్యింది. అమ్ము అన్నం మొత్తం తిను,
తింటా.
కర్రీ అయితే సూపర్ అనిపిస్తుంది.
ఇది కనుక మంచిగా ఉండాలి, మా ఫ్రెండ్స్ తింటారు ఇక.
అందుకే కొంచెం ఎక్కువనే ఇస్తున్నాలే.
అయ్యి
ఇక మా ఆయన ఒక తిండి పికర్లు వద్దు, ఓన్లీ గ్రేవీ కావాలంటది. పొద్దున 6 నుంచి హడావిడిగా హడావిడిగా చేస్తున్నా ఫ్రెండ్స్.
హనీ హనీ ఏమో అడుగుతాను కదా.
మమ్మీ సాయంత్రం 3:30కి రా.
3:30కా
3:30కి
వస్తా ఇక. కానీ టైం అయింది, వచ్చేసాడు అన్న.
రోజు మా అన్నయ్య కడుతుంది ఫ్రెండ్స్ బాక్స్లు. నేనేం పని చేయ.
Idli.
Thank you.
Hi friends,
మళ్ళీ చెప్తున్నా.
లేపటప్పుడు చూపించిన కదా, ఇప్పుడు చూపిస్తా.
ఎందుకు
పొద్దున మొహం గిట్లా చూస్తలేదు,
అలా ఉన్నా నేను ఇలా ఇలా అయ్యాను.
ఒకటే చెయ్యి ఊపుతుంది, ఏందో నిద్రలా ఇట్లా ఇట్లా ఊపుతుంది.
నాకు నిద్ర వస్తుంది. రోజు రాత్రి బిగ్ బాస్ చూసి పనుకునేసరికి లేట్ అవుతుంది.
చాలా కర్రీ.
చాలు, రోజు బిగ్ బాస్ చూసి పనుకునేసరికి లేట్ అవుతుంది.
అదే కదా, 9:30 వరకు చదువుకుర్రు.
మీరు ఎంతమంది బిగ్ బాస్ చూస్తారో కామెంట్ చేయండి.
9:30 వరకు చదువుకుర్రు, 9:30 నుంచి బిగ్ బాస్ చూస్తుర్రు.
బిగ్ బాస్ లో మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరైనా కింద కామెంట్ చేయండి.
నీ ఫేవరెట్ వాళ్ళు?
తనుజా నా ఫేవరెట్ ఎవరు లేదా, జస్ట్ చూస్తా.
నీ ఫేవరెట్ ఎవరు లేదా? అందరికి సపోర్ట్ చేస్తా. ఫాస్ట్ తినా, వచ్చినట్టుంది, వారాన్ని ఇస్తుంది, తొందరగా తినుర్రి.
ఇక్కడ మర్చిపోయి గుంజులు తీసిన. తీసుకురాపో, ఐడి కార్డ్ తీసుకురాపో. ఇదేంది, మా నాకు ఐడి కార్డు లేదా, మా దోస్తులకు కూడా ఐడి కార్డు తీపిచ్చేసిన.
ఎందుకు?
నాకు లేదని ఇక అందరం గుంజులు తీసినాం.
ఇక ఇది మా హానే ఐడి కార్డు ఫ్రెండ్స్.
తను ఉండి కూడా తీసిర్రు నా కోసం.
మా హానే చూడరు ఎంత బాగుందో, ఫోటోలో స్మైల్ ఇస్తుంది. వేసుకో.
మమ్మీ ప్లీజ్ నాదే చూపించకు కాంచనా. నిజంగా అది నేను స్పోర్ట్స్ మీట్కి పోయేసి వచ్చిన, పండుకున్నాం అందరం. అప్పుడు మళ్ళీ లేపి తీపిచ్చారు. అబ్బా
ఏ లేదు, బాగానే ఉన్నావు, పడుకొని లేచినా కానీ బాగానే ఉన్నావు.
అందరు కాంచనా లేకుండా అంటే జుట్టు లేచింది, కళ్ళు.
ఆహా, లేచింది కదా, పడుకొని లేస్తే అట్లనే ఉంటుంది. ముందే కర్లీ హెయిర్ ఇంకా లేస్తుంది ఇంకా.
ఇప్పుడు ఉన్నా అది ఇట్లా సాయంత్రం రాగానే జుట్టు మొత్తం ఇట్లా లేస్తుంది చూడు.
ఆయిల్ పెట్టినప్పుడే అంగుతుంది.
ఫస్ట్ డే అంతే.
ఇగో వేసుకో.
నాకు సాయంత్రం వచ్చేటప్పుడు
ఏది ఇప్పియాలే? బాగా హుషారు ఉన్నావు, ఏది చూస్తే అది, ఎవరు ఏది పెట్టుకుంటుందా? ఏంటిది వద్దు, నడివిగా తినిపో
జల్దీ
సరే తిన్నా.
తినిపో. చూడు ఫ్రెండ్స్, పాపం పిల్లలకైతే తినడానికి ఇట్లా టైం లేదు, ఆల్రెడీ వ్యాన్ వచ్చేసింది. వద్దా నీకు అది? పాపం 2 ఇడ్లీలు పెడితే ఇట్లా తినలేదు. బాక్స్లో పెట్టి అన్నమ్మా తింటావా?
వద్దు పోతురా.
అయ్యో, అందుకే తొందర లేవాలి రా అని చెప్తా. పొద్దునేమో లేవ్వరు, ఇప్పుడేమో ఇంత ఆగమవుతుంది చూసిరా. అన్న వచ్చి వెయిట్ చేయబట్టే పాపం రోజు లేట్ అయిపోయింది, పిల్లలు అయితే తినలేదు తినలేదు. బాయ్ నానా,
దోమలు చూడు.
Bye bye bye, fast.
Bye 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 mummy.
Friends ఇప్పుడే జిఆర్టీలో స్కీమ్ అయితే కట్టి స్కూల్ దగ్గరికి అయితే వచ్చినాం పిల్లల్ని తీసుకోవడానికి. మా నాన్నమ్మ పొద్దున 3:30కే తీసుకోవాలని మరీ మరీ అడిగింది. సో అందుకే ఇక్కడికి వచ్చినాం కదా అనేసి స్కూల్ దగ్గరికి అయితే వచ్చేసినాం. తీసుకురావడానికి అయితే పర్మిషన్ అయితే తీసుకున్నాము. ఇంకా పిల్లలు అయితే రాలేదు, పిల్లల కోసం అయితే ఇక్కడ వెయిట్ చేస్తున్నాం. ఫ్రెండ్స్ వస్తారు ఇక మా నాన్నమ్మ సంతోషం కాదు.
అనుకున్నా.
వచ్చిన ఏదో ఇక మీరు బాధపడతారని ఎట్లాగో జిఆర్టీకి వచ్చినాం కదా అని వచ్చింది.
నేను అనుకోలేదు తీసుకొస్తారో తీసుకురారో అనుకున్నా.
ఫ్రెండ్స్ ఇక చూడరి, నలుగురం కూర్చున్నాము బండి మీద.
బండి మీద ఇబ్బంది అయితే తీసుకోవడం అంటే ఇట్లా వినలేరు ఫ్రెండ్స్, ఖచ్చితంగా రాదు స్కూల్.
ఏం కాదు,
మానే అన్న జావాలి. మళ్ళీ ఇంటికి వచ్చినాక ఇక సాయంత్రం మళ్ళీ సతాయిస్తుంది అనేసి ఇక ఫోన్ పంపమని వచ్చినాం ఫ్రెండ్స్. ఇక
అందరు మననే ఇస్తారు. ఇట్లా ఫోన్ పట్టుకోవాలంటే సిక్కు అవుతుంది.
మొత్తానికి ఇప్పుడు ఇక్కడ తీసుకొచ్చింది అందుకు కదా, నువ్వు రమ్మన్నది అందుకు కదా.
ఏది?
ఇదే బాగుందా?
ఇది బాగానే ఉంది.
బాగుందా? ఏ కలర్ బాగుంది? నీకు నచ్చిన కలర్ తీసుకో, మళ్ళీ తర్వాత అంటావు.
ఈ కలర్ బాగానే ఉంది. ఓకేనా?
నచ్చింది కదా,
మేమైతే బేకరీ కాడ ఆగినాం.
మళ్ళీ ఎక్కడ ఇబ్బంది అవుతుంది.
ఏ
కేకా?
కేక్ వద్దని, కేక్ మొన్ననే తిన్నాం.
అవును.
ఐస్ క్రీమ్ కావాలి నాకు.
చెరొకటి ఐస్ క్రీమా?
ఐస్ క్రీమ్ చాలు.
ఏ ఐస్ క్రీమ్ తీసుకుంటారు? ఎంత?
35.
చెల్లె కదేనా అడుగు.
చాక్లెట్
ఇదేనా? చూడు ఫ్రెండ్స్, వీళ్ళు స్కూల్ దగ్గర రమ్మన్నదే గిందుకు కదా, బేకరీ దగ్గర ఆపొచ్చు.
మీకు కావాలా?
ఏమొద్దు నాకు, క్యాష్ కూడా లేదు. చేంజ్.